యువత ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా స్వశక్తితో ఎదుగుతూ మరికొందరికి ఉపాధి కల్పించేలా ముందుకు సాగాలని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తెలిపారు. ఆదివారం వెంకటరమణ కాలనీలోని పున్నామి హోటల్ ఎదురుగా అశ్విన్ ఖాన్ సయ్యంల నూతనంగా ఏర్పాటు చేసిన నెక్సా సొల్యూషన్ సీసీటీవీ సేల్స్ మరియు కంప్యూటర్ ఆక్సెసరీస్ షోరూంను టీజీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ యువత స్వశక్తితో ముందుకు సాగినప్పుడే దేశ భవిష్యత్తు మరి ఉన్నతంగా ఉంటుందన్నారు. అనంతరం షోరూం నిర్వాహకులు మాట్లాడుతూ మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ చేతుల మీదుగా షోరూం ప్రారంభించుకోవడం తమకెంతో గర్వంగా ఉందన్నారు. స్మార్ట్ తో కలిసి కర్నూలు నగరంలోని సీసీటీవీ రంగంలో అగ్రగామిగా నిలిచిన తమ సోదరుడికి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి శాఖలు మరెన్నో ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా తమ వంతు ప్రోత్సాహం అందించారని వారు చెప్పుకొచ్చారు.
మా షాప్ ఓపెనింగ్కి టీజీ వెంకటేష్ గారు విచ్చేసి మొదటిగా ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు అను- తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా మా మనము ఎంప్లాయ్మెంట్ సీకింగ్ కాకుండా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి అని మనకు టీజీ భరత్ గారు స్పార్టన్స్ కమ్యూనిటీకి ఎప్పటి నుంచో ప్రోత్సహిస్తున్నారు. ఆయన మాటలకు మ- ఆ, ఆయన గైడెన్స్, ఆయన సపోర్ట్ ద్వారా మేము ఇంత ఎదిగాం. స్పార్టన్స్ కమ్యూనిటీలో మొదటి బిజినెస్ ఇది సీసీటీవీస్ స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఆ, నేను చెప్పేది ఏమంటే, యువతకి మనం జస్ట్ డెవలప్మెంట్ అన్నది కర్నూలు డెవలప్మెంట్ వన్ సైడ్ ప్రాసెస్ కాదు. భరత్ గారు చాలా ఉత్సాహంగా మన కర్నూలు డెవలప్మెంట్ కోసం పోరాడుతున్నారు, పని చేస్తున్నారు. అదే మన యువత కూడా ఆయనకు తోడుగా ఉంటే రెట్టింపు ఉత్సాహంతో ఆయన పని చేస్తారని నేను చెప్తున్నాను. యాక్చువల్గా కర్నూలు మన చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మొన్న యుఎస్లో కూడా ట్రంప్ గారు ఫైవ్ హండ్రెడ్ బిలియన్ ఇన్వెస్ట్ చేయాలి అన్నట్లు అనుకుంటున్నారు. మనం ఒకే చోట ఉండి ఒక ల్యాప్టాప్, ఒక హై స్పీడ్ ఇంటర్నెట్ ద్వారా మనం ప్రపంచంలో ఎక్కడైనా పని చేయగలం అన్నది ఈరోజు మన టెక్నాలజీ. నా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా నైన్టీన్ నైంటీ ఫైవ్లో it's I T boom, now it's A I boom. ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా మనం ఏఐని అడాప్ట్ చేసుకోగలమో, ఎంత తొందర చేసుకుంటే it can be a boon for our city. ఇక్కడే ఉండి మనం చేయగలం. ప్రతి యువత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫోకస్ చేయాలి అని కోరుతున్నాను. మనం ఆ, ఉద్యోగాల కోసం వెతకడం కంటే మనమే ఉద్యోగాలు తయారు చేయాలి అన్నట్లు ఆ మైండ్ సెట్తో మనం వర్క్ చేయాలి. మనకు ఒక గొప్ప నాయకత్వం లభించింది టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్ గారు. మన కర్నూలుకి టీజీ ఫ్యామిలీ ఎప్పుడైనా కానీ యువతకి ముందు ఉండి నడిపిస్తారు. మనం వా- వాళ్ళు వెనకాలే ఉండి నడిపిస్తా అన్న ధైర్యం మనకి ఇచ్చారు. యువత కూడా ముందరకు వచ్చి వాళ్ళ ప్లాన్స్ ఏమో, వాళ్ళ ఆ, వాళ్ళు ఎలా పనిచేయాలనుకున్నారో, వాళ్ళకి ఇంకా ఏమేమి ఉన్నాయో వాళ్ళు వచ్చి చెప్పుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదములు.
నా పేరు సయీం, I'm Spartans leader. Thank you. నా మా తమ్ముడు అష్ఫాక్ ఖాన్ మన స్పార్టన్స్తో కొలాబరేట్ అయ్యి సీసీటీవీ కెమెరాస్ని స్టార్ట్ చేశారు. ఇతను ఇంతవరకు సీసీటీవీ సర్వీసెస్లో నంబర్ వన్గా ఉన్నారు కర్నూలులో. ఇప్పుడు తన సొంతంగా స్టోర్ కూడా స్టార్ట్ చేశారు. టీజీ వెంకటేష్ గారు మొదటి బోనిగా ఆ, తన వర్క్ ఆయననే ఇచ్చి ఆ, ఈయనను ప్రోత్సహించారు. ఇతని బిజినెస్ మరింత అభివృద్ధి చెందాలని, ఇతను ఇంకో పది మందికి ఉపాధి కలిగించేలా తయారవ్వాలని కోరుతున్నాము. Thank you very much.